నమస్తే, welcome to Raj News. Tirumala Tirupati దేవస్థానంకు వచ్చే ద్విచక్ర వాహనాలపై టీటీడీ ఆంక్షలు విధించింది. ఇకపై ఉదయం 6 నుండి రాత్రి 9 గంటల వరకు మాత్రమే ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాలకు అనుమతి ఉంటుందని తెలిపింది. నేటి నుంచే ఈ విధానం అమలు కానుందని, సెప్టెంబర్ నెలాఖరు వరకు కొనసాగుతుందని తెలిపింది. ఇటీవల తరచూ చిరుతపులులు, వన్యమృగాలు సంచారం ఎక్కువగా ఉండటంతో ఈ ఆంక్షలు విధిస్తున్నట్లుగా తెలిపింది. ఆగస్టు, సెప్టెంబర్ మాసాలలో వన్యప్రాణుల సంతానోత్పత్తి ఎక్కువగా ఉంటుందని, దీంతో క్రూర మృగాలు మొదటి ఘాట్ రోడ్లో తరచుగా రోడ్లు దాటుతూ ఉంటాయని తెలిపింది. భక్తులతో పాటు వన్యప్రాణుల ప్రయోజనాల దృష్ట్యా మానవ జంతు సంఘర్షణను నివారించడానికి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లుగా వెల్లడించింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్, చెప్పండి, తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించి వచ్చే ద్విచక్ర వాహనాలపై టీటీడీ ఆంక్షలు విధించినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఏదైతే టూ వీలర్ సంబంధించి కూడా రాకపోకలపై టీటీడీ కొన్ని ఆంక్షలు విధించిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇక్కడ నుంచి ఇవాళ నుంచి కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే ఈ టూ వీలర్స్ అనుమతిస్తారని కూడా టీటీడీ ఒక ప్రకటనలో విడుదల చేసింది. ఈ ప్రకటన వచ్చిన నేపథ్యంలో కూడా వన్యప్రాణులకు సంబంధించి కూడా తరచూ ఈ ఆగస్టు సెప్టెంబర్ నేపథ్యంలో కూడా తరచూ ఈ వన్యప్రాణులు కూడా రోడ్డు మార్గాన్ని కూడా దాటుతూ ఉంటూ కూడా భక్తులు కొద్దిగా ఇబ్బంది కలిగిన నేపథ్యంలో కూడా ఈ ఆంక్షలు కూడా పెట్టారని చెప్పి కూడా టీటీడీ విజిలెన్స్ కూడా మరియు టీటీడీ అధికారులు కూడా తెలియజేశారు. ఎందుకు ఈ ఆంక్షలు పెట్టారు నేపథ్యంలో కూడా ఎందుకు అని చెప్పుకోవాలంటే మనము గత ప్రభుత్వంలో కూడా కొన్ని ఆంక్షలు పెట్టిన నేపథ్యంలో కూడా వన్యమృగాలు రోడ్డుపైకి వచ్చి కూడా తరచూ భక్తులపై కొన్ని ఇబ్బందులు గురి చేసిన నేపథ్యంలో, భక్తులపై దాడి చేసిన నేపథ్యంలో కూడా టీటీడీ ఈవో కూడా ఈ నిర్ణయం తీసుకున్నారు. మరోపక్క ఈ ఆంక్షలు కూడా అప్ టు సెప్టెంబర్ 31 వరకు కూడా ఈ ఆంక్షలు నేపథ్యంలో కూడా టీటీడీ కూడా గట్టి నిర్ణయం తీసుకుని చేస్తారు.
Right, thank you Mahesh.